రేపు ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు సమావేశం జరుగుతుంది. నెల్లూరు సోమశిల డ్యామ్ కింద మూడు లక్షల డెబ్బై వేల ఎకరాలకు నీరు అందించాలని చెప్పి ప్రణాళికలు ఇప్పటికే రూపొందించుకొని ఉన్నారు. అయితే మన జిల్లా ప్రభుత్వ అధికారులు ఈ యొక్క కాలువలలో పూడిక తీత పనులకు ఉపాధి హామీ పథకం ద్వారా చేయించాలని చెప్పి వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తూ ఉంది. అయితే మేము నెల్లూరు జిల్లా ప్రత్యేక పరిస్థితి దృష్ట్యా ఉపాధి హామీ పథకం పనులలో పారదర్శకత కనిపించడం లేదు. నిధులు కోట్లలో ఖర్చు అయిపోతున్నాయి. అభివృద్ధి లక్ష్యాన్ని ఉపాధి హామీ పథకం చేరుకోవడం లేదు కాబట్టి కోట్లలో కుంభకోణం జరుగుతుంది, లక్షల్లో రికవరీలు ఉంటున్నాయి. ఆ పరిస్థితుల్లో కాలువ పూడిక తీత పనులు నెల్లూరు, కావలి అంతా కలిపి ఆరు వందలు డిస్ట్రిబ్యూటర్స్ అండ్ మైనర్ కెనాల్స్ ఉన్నాయి. వీటిల్లో ఉపాధి హామీ పథకం కింద పెట్టినట్టయితే నామమాత్రంగా జరుగుతాయి, చివరి ఆయకట్టుకు నీరు అందదు. అందువల్ల ఓఎండ్ఎం గ్రాంట్ కిందే ఈ పనులు చేసి చివరి ఆయకట్టుకు రైతాంగానికి నీరు అందించే విధంగా కృషి చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రత్యేకించి మేము జాతీయ ఉపాధి హామీ పథకానికి వ్యతిరేకం కాదు, నెల్లూరు జిల్లాలో సద్వినియోగం కావడం లేదు, పారదర్శకత లేదు. అందుకోసంగా ఓఎండ్ఎం గ్రాంట్ కింద చేయాలని చెప్పి రైతుల శ్రేయస్సు దృష్ట్యా పీడబ్ల్యూడి అధికారులకి మేము విజ్ఞప్తి చేయడం జరిగింది.